N T R Devara trailer ని ముంబైలో లాంచ్ చేశాడు. ఇది ముందే అనౌన్స్ చేసిన విషయం. ఇందులో కొత్త అంశం ఏం లేదు. కానీ సీన్లో ఆలియా భట్ వచ్చేసింది. కరణ్ జోహార్ ఎంట్రీతో నార్త్ మార్కెటింగ్ లెక్కే మారిపోయింది. ఇది కాకుండా ఒకే వారం వంద ఇంటర్వ్యూలతో మతిపోగొట్టే స్కెచ్ చేశాడు మ్యాన్ ఆఫ్ మాసెస్. ఇంతవరకు ప్రభాస్ కానీ, చరణ్, బన్నీ కానీ మరే తెలుగు తమిళ స్టార్స్ కూడా చేయని పని చేశాడు. రాజమౌళి లాంటి పబ్లిసిటీ ప్రొఫెసర్కే పాఠాలు నేర్పించేలా దేవరని ప్రమోట్ చేస్తున్నాడు. ఇంతకీ అంత యూనిక్ గా విశ్వముదురు అనిపించుకునేలా ఎన్టీఆర్ ఏం చేశాడు? Take a look.
N T R Koratala Siva కాంబినేషన్లో తెరకెక్కిన దేవర మూవీ ఈ నెల ఇరవై ఏడున అంటే మరో రెండు వారాల్లో రాబోతోంది. ముంబైలో ట్రైలర్ లాంచ్ అయింది. భారీగా బాలీవుడ్ మీడియా వచ్చేసింది. అక్కడి లోకల్ హీరో సినిమా రిలీజ్కున్న హడావుడి కంటే ఎక్కువ హంగామానే అక్కడ కనిపించింది. ఇక ట్రిపుల్ ఆర్లో కలిసి నటించిన అలియా భట్ కూడా ఎన్టీఆర్ కోసం దేవర ప్రమోషన్ కోసం రంగంలోకి దిగింది. అంతేనా, కరణ్ జోహార్ ఈ సినిమా హిందీ రైట్స్ తీసుకోవడం వల్ల తను కూడా నార్త్ ఇండియా ప్రమోషన్లో పార్టిసిపేట్ చేశాడు. ఎలాగూ జాన్వీ కపూర్, విలన్గా నటించిన సైఫ్ అలీ ఖాన్ బాలీవుడ్ స్టార్సే కాబట్టి వాళ్ల వల్ల కూడా నార్త్లో ఈ సినిమాకు మంచి ప్రమోషన్ దక్కింది. అయితే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, కొచ్చి లేదంటే అమరావతిలో కాకుండా ముంబైలోనే, అది కూడా హిందీ వర్షన్నే ఎందుకు ముందు ప్రమోట్ చేస్తున్నాడు తారక్ అనే డౌట్ పెరిగింది. కారణం, రిలీజ్కి ఇంకా రెండున్నర వారాల టైం ఉంది కాబట్టి ముందుగా నార్త్ ఇండియాలో ప్రమోట్ చేస్తే అక్కడ ఊపు మొదలవుతుంది. ఆ తర్వాత సౌత్లో ఎలాగూ తనకి భారీ ఫాలోయింగ్ ఉంది కాబట్టి కాస్త ప్రమోషన్ తగ్గినా నష్టం ఉండదనే కోణంలో ఇలా నార్త్ మీదే నజ్జర్ వేశాడు తారక్. అంతేనా, వారం రోజుల పాటు హిందీ మీడియా అలానే యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలతో గడపబోతున్నాడు. మూడు రోజుల్లో వంద యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు అంటే రోజుకి కనీసం ముప్పై మూడు ఇంటర్వ్యూలు ఇవ్వాలి. అలా కూడా నార్త్లో భారీగా దేవరను ప్రమోట్ చేస్తున్నాడు తారక్. ఇలా ఈ రేంజ్లో ఎవరు పాన్ ఇండియా మూవీని ప్రమోట్ చేయనేలేదు. ఆఖరికి బాహుబలి, ట్రిబుల్ ఆర్ కూడా రాజమౌళి ఇలాంటి స్ట్రాటజీ ఫాలో కాలేదు. ప్రభాస్ ఎంత పాన్ ఇండియా కింగ్ అయినా తను అతి తక్కువ ఇంటర్వ్యూలకే పరిమితమయ్యాడు. అయితే దేవర విషయంలో most popular Hindi comedian Kapil Sharma షోలో రెండుసార్లు ప్రమోట్ చేయబోతున్నాడు తారక్. ఆల్రెడీ ఒకసారి కపిల్ శర్మ షోకి దేవర ప్రమోషన్ కోసం వెళ్ళిన తారక్ మళ్ళీ ఇరవై ఏడున మరోసారి వెళ్ళబోతున్నట్ట. అలా ఒకే షోలో రెండుసార్లు దేవర ప్రమోషన్ ప్లాన్ చేసి బాలీవుడ్ని షాక్కు గురి చేస్తున్నాడు. మరే హిందీ సినిమా కూడా ఇలా ఎప్పుడూ కపిల్ శర్మ షోలో ప్రమోట్ కాలేదు. ఇలా ఎన్టీఆర్ ప్లానింగ్ చూస్తుంటే పబ్లిసిటీని పీక్స్కి తీసుకెళ్లేలా ఉన్నాడు.